Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను కాకరకాయ కర్రీని చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసి చూపిస్తున్నానండి. చేదు అసలు ఉండదండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. హెల్త్కి బెనిఫిట్స్ ఇచ్చే ఈ కాకరకాయ కర్రీ మనం వీక్లీ వన్స్ అయినా ట్రై చేయాలండి. చాలా మంచిదండి కాకరకాయ తినడం. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా ఈ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈజీ స్టెప్స్తో ఇలా ట్రై చే చేస్తే చాలా బాగుంటుందండి. కమ్మగా ఉంటుంది. చపాతీలోకైనా రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళవుతారు మీరు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో two three tablespoon oil వేసుకోవాలండి. ఇందులో నేను శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కాకరకాయ చూడండి, ఈ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు విత్తనాలు వద్దు అంటే స్కిప్ చేసి లాస్ట్లో ఉన్న కాకరకాయని మాత్రం యాడ్ చేసుకోండి. కాకరకాయ కడగడం చాలా ముఖ్యమండి. సాల్ట్లో ఒక త్రీ టూ టైమ్స్ బాగా సాల్ట్లో పిండి బాగా కడగాలండి. అప్పుడే దాని లోపల ఉన్న చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్లో మనము వాటర్లో ఈ కాకరకాయ అనేది నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఎక్సెస్ వాటర్ అంతా తీసి ఇందులో వేసుకున్నానండి. అప్పుడే చేదు అనేది తగ్గుతుంది. చూడండి, వన్ టూ మినిట్స్ వరకు కాకరకాయ కాస్త మెత్తబడేంత వరకు నేను ఫ్రై చేసుకొని ఇలా పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇలా చేయడం వలన చేదు తక్కువగా ఉంటుంది కాబట్టి. అదే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని five to six tablespoon oil వేసుకున్నాను. వన్ కప్పు వరకు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేయడం వలన ఇది ఆనియన్స్ తీపిగా ఉంటుంది కాబట్టి రుచి రుచిగా ఉంటుంది. ఎక్కువ కాకరకాయని చేదులో ఉన్న దానిని డామినేట్ చేస్తుందండి ఈ ఆనియన్స్. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇలా ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో టమాటా వన్ వేసుకున్నాను. అంటే ఒక టమాటా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నానండి. టమాటా ముక్కలు కాస్త మగ్గేంత వరకు వన్ మినిట్ వరకు అలా కుక్ చేసే లోపల ఇందులో నేను మెయిన్గా మెయిన్గా వేసేది ఏమంటే మిక్సీ గిన్నెలో హాఫ్ కప్పు వరకు పుట్నాలండి, పుట్నాల పప్పు, వెల్లిపాయలు ఒక ఇరవై, అందులో ధనియాల పౌడర్, జీలకర్ర ఇందులో వేసుకొని బాగా ఫైన్గా మిక్సీ పెట్టాలి. కాస్త బరక బరకగా ఉంటే చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పెట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇందులో ఈ టమాటాలు మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈజీగా ఇందులో కలిసిపోతుంది, ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి. టూ మినిట్స్ వరకు బాగా వీటిని మగ్గించుకోవాలండి, అంటే కుక్ చేయాలి.
తర్వాత చూడండి, నేను వన్ టూ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. మీరు కారం తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో ముందుగానే మిక్సీ పెట్టుకున్న ఈ పొడిని ఇందులో వేసుకోవాలి. పుట్నాలు వేయడం వలన చాలా బాగుంటుందండి. పుట్నాలు పప్పు పిండిని ఇందులో వేస్తే చాలా టేస్టీగా చాలా బాగుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ స్పూన్ వరకు అంటే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కాకరకాయలు మొత్తం మగ్గడానికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఎందుకంటే మసాలాలు ఉండవు కాబట్టి అడుగంటిపోతుంది. ఇందులో కొత్తిమీరను కూడా లాస్ట్లో ఇలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక five minutes to ten minutes వరకు లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. అప్పుడు అప్పుడే కాకరకాయలు అనేది బాగా కుక్ అవుతాయి. చూడండి, సాల్ట్ తక్కువగా పడిందని నేను మరికొద్దిగా వేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఎంతో టేస్టీగా కమ్మగా చాలా బాగుంది కదా కాకరకాయ. ఈ స్టెప్స్తో ఇలా ఈజీగా చేసేయచ్చు కదా. ఇలా పుట్నాల పప్పుతో ఈ కాకరకాయ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా కుదురుతుందండి. బాగా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలకైనా ఎప్పుడైనా ఇలా నచ్చదు అంటే ఈ స్టెప్స్తో ఇలా ఈజీగా కొత్తగా చేసినట్టు ఉంటుంది పుట్నాల పప్పుతో. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా స్టైల్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అలా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.